హాయ్ అండి అందరికీ, Nagadara ఛానల్కి స్వాగతం. అందరూ బాగుండారా? అందరూ నిద్రలేసినారా? అందరూ చాయ్ తాగినారా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే నిద్ర లేచినాను. రోజు రొటీనే కదా. ఈరోజు పిల్లల క్యారీ చిత్రాన్నం చేస్తున్నా ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్. ఏదో ఒకటి చేయాలి కదా ఫ్రెండ్స్. నిద్ర లేయడం నేను అయిపోయింది, చాయ్ తాగడం అయిపోయింది. ఇప్పుడైతే పిల్లల క్యారీ చిత్రాన్నం అడిగినారు, చిత్రాన్నం చేస్తున్నాను. అన్నం రైస్ వండి ఇలా చల్లార వేసుకున్నాను. కొత్తిమీర, కరింపాకు వేడి వేడి అన్నంలో ఇలా బాగా నీట్గా కడిగేసి ఇలా కప్పి పెట్టా ఫ్రెండ్స్. ఆకు కొంచెం బాగా మగ్గుతుంది, అన్నం అయితే స్మెల్ భలే ఉంటుంది అలా వేసుకుంటే. నేనైతే ఇప్పుడు కొత్తిమీర పుదీనా బాగా అంత లోపల పెట్టేసి వేడి వేడి అన్నం కప్పేసినాను. ఆ కప్పిన అన్నం వేడితోనే ఆకు అయితే మగ్గుతుంది. ఇప్పుడైతే నేను పోపు పెట్టుకుంటాను. పిల్లలకు మాత్రమే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు మా పిల్లలకు క్యారీ చిత్రాన్నము, నంచుకోవటానికి అయితే పకోడా. ఇది ఇప్పుడు మా పిల్లలకు క్యారీ.
ఇప్పుడు మొన్న వేసాను.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు. మంట అయితే కొంచెం లోలో పెట్టుకోవాలా, ఎందుకంటే మాడిపోతాయి గింజలు వేస్తాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇంకా కొన్ని వేస్తున్నా. శనగబ్యాళ్ళు అయితే బాగుంటాయి ఎన్ని వేసుకున్నా. మళ్ళీ కొన్ని శనక్కాయ పప్పు, ఎందుకంటే నంచుకొని తింటారు, బాగుంటుంది. మా పిల్లలు అయితే అసలు తినరు ఫ్రెండ్స్, అవి వేయడం కూడా వేస్ట్. వాళ్ళైతే అన్నీ ఏరి పక్కన పెట్టేస్తారు, ఎందుకో వాళ్ళకి పప్పులు అంటే ఇష్టమే ఉండదు. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు, 4 రెమ్మలు కరింపాకు. ఎందుకంటే కరింపాకు ఆల్రెడీ నేను అన్నంలో పెట్టేసాను కాబట్టి ఊరికే పోపు వరకు 4 రెమ్మలు. తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్ పిల్లలకు క్యారీ. ఈరోజు చిత్రాన్నం అడిగినాడు బాబు సంజయ్, అందుకని చిత్రాన్నం చేస్తున్నా. కానీ చేయాలి, తొందరగానే అయిపోతుంది. వంటగదిలోకి వస్తే ఎంతసేపు, రాత్రి ఏం చేస్తానని కూడా అనుకోలే. ఇప్పుడైతే ఇది ప్రిపేర్ చేసుకున్నా. బియ్యం లేస్తాను, రైస్ పెట్టేస్తాను. ఇంక వాళ్ళు ఏది అడిగితే అది ఖచ్చితంగా అయితే చేసేస్తాను. ఇప్పుడు చిత్రాన్నం ప్యాకెట్ నేనైతే ఇప్పుడు నిమ్మరసం ఇలా ఇదే వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఏమడుగుతారో తెలియదు. చిత్రాన్నం ప్యాకెట్లు, పులిహోర ప్యాకెట్లు అయితే ఆల్రెడీ సామాను పోయినప్పుడు అన్నీ తెచ్చిపెట్టుకుంటాను, ఎప్పుడు అడిగితే అది. కానీ ఈ ప్యాకెట్లు మాత్రం టేస్ట్ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. పసుపు కూడా వేస్తున్నారు, మళ్ళీ మనం కొంచెం యాడ్ చేసుకోవాలి. వాళ్ళు వేసింది అయితే బాగా పచ్చగా రాదు అన్నం. పులుపు అయితే ఒక ప్యాకెట్కి వచ్చేసి ఒక సాలడ్ బియ్యం అన్నం అయితే ఒక సోలడ్ అయితే బాగా సరిపోతుంది. ఎక్కువ వేస్తే మాత్రం పుల్లగా ఉండదు. చూస్తున్నారు కదా, అయిపోయింది పోపు. కొంచెం నేను పసుపు పచ్చగా కూడా ఉంది ఫ్రెండ్స్, కొంచెం యాడ్ చేస్తా పసుపు, ఎందుకంటే బాగా బాగుంటుంది చూస్తే దాని కలర్ఫుల్గా ఉంటుంది. ఎంతంటే కొంచెమే కొంచెం చూడండి, చిట్టక పసుపు. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్ పిల్లల క్యారీ? నేను రోజు చూపిస్తాను కదా, ఈరోజు మా పిల్లలకి ఈ క్యారీ, రేపు ఈ క్యారీ. రేపంటే నేను ప్లాన్ చేసుకోనులే, ఎప్పుడు ఎప్పుడు వంటింట్లోకి వస్తే ఏది అందుబాటులో ఉంటే అది చేసి పడేయడమే అంతే తప్పితే రేపు పలానా కూర చేయాలా, మొన్నటి పలానా కూర అస్సలు అనుకోను. కూరగాయలు ఏది ఉంటే అది ఏం చేస్తానో నాకే తెలియదు. అనుకుని ఒకవేళ ఎప్పుడైనా అనుకున్నా కూడా అదైతే కుదరదు. ఆ రోజు చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడైతే రైస్ పోసేసుకుంటే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసేసినాను, ఇంక మాడిపోద్ది ఉంటే. ఇప్పుడైతే చాలు. ఇప్పుడు అంతా కలిపేసుకుంటే చిత్రాన్నం రెడీ అయిపోతుంది. కొంచెం సాల్ట్, దాంట్లో ఉప్పు కూడా కొంచెం ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకొని వేసుకోవాలి చూడండి. ఇంకంతే, ఇంకేం లే, మొత్తం కలిపేయడమే. ఇప్పుడు చూడండి నేను పెట్టిన ఆకు అయితే ఎంత బాగా మగ్గి ఉంటుందో చూడండి. పైన వేసుకునే దానికన్నా చూడండి చక్కగా మగ్గింది కదా చూడండి. ఇప్పుడు ఇది కలిపినామనుకో స్మెల్ బాగుంటుంది, అన్నం సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం అన్నం తింటా ఉంటే స్మెల్ వస్తే ఇంకా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందుకు ఇలా నేనైతే ఎప్పుడు చిత్రాన్నంలో ఇలా పెడతాను. మళ్ళీ నిమ్మరసంతో చేస్తే నిమ్మరసం పిండిన పాటనే ఒక స్పూను చక్కెర, ఒక స్పూను సాల్ట్ వేసి పెట్టేస్తాం ఫ్రెండ్స్ నిమ్మరసంలో. అది మనం లేట్గా కలుపుకున్నా కూడా చేదెక్కదు, బాగుంటుంది. పులుపులో తీపి తగిలితే కమ్మగానే కదా ఉంటుంది. అది అయిపోయింది ఫ్రెండ్స్, చక్కగా కలిపేసినాను. ఇప్పుడైతే ఉప్పు సరిపోయింది లేదో, పులుపు సరిపోయింది. సంజుకైతే కొంచెం టేస్ట్ చూడన్నా, కొంచెం పెడతాలే చూడు. ఉప్పు వేయాలనా పులుపు వేయాలనా? ఉప్పు
సూపర్గా ఉంది మా, సరిపోయింది.
ఉప్పు వేసాను కొంచెమా, పులుపు అన్నీ సరిపోయినాయి అందాజుగా అట్ట వేసేసిన.
వద్దు, సరిపోయింది.
కొంచెం కొంచెం సాల్ట్ అయితే అంతే అట్ట ఏం వద్దు, అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. బాగుంది కదా చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉన్నది. ఈజీగా ఏం కూర లేనప్పుడు, ఏదైనా పుల్ల పుల్లగా తినాలి అని పిల్లలు అనుకున్నప్పుడు ఇలా మీరు కూడా ఇలా ప్యాకెట్ తీసుకోండి, తెచ్చి పెట్టుకోండి. పిల్లలకైతే క్యారీకి అయితే చాలా ఉపయోగపడుతుంది. నేనైతే ఇదే ఎక్కువ చేస్తూ ఉంటాను పులిహోర ఇది.
దేవునికి పెట్టేటప్పుడు అయితే పులిహోర ఎర్రగడ్డ వేయను ఫ్రెండ్స్, లేకపోతే ఒక ఎర్రగడ్డ వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది కదా పులిహోర కూడా ఎర్రగడ్డ వేస్తే. దేవుడికి ఎర్రగడ్డ తెల్లగడ్డ పెట్టకూడదని అప్పుడైతే వేయను. ఓకేనా, బాయ్. మరి చూసినారు కదా, మా పిల్లలకైతే క్యారీ ఇది. క్యారీ సర్దాలి, బాటిల్స్ నీళ్ళు కూడా పట్టి పెట్టినాను ఆల్రెడీ. క్యారీ పెట్టాలి, ఇంకా కప్పుల్లో స్నాక్స్ పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఛానల్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. Nagadara ఛానల్కు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి. ఓకేనా, బాయ్ మరి.